అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం, కోరికలు ఉంటే సరిపోదు, ఆ కోరికలను నిజం చేసుకోవటానికి ఏం చేయాలి? కలలు కంటూ కూర్చుంటే ఏమి సాధించలేం. ఆ కలల్ని సాకారం చేసుకోవటానికి మనం ఏం చేస్తే అవి నిజమవుతాయి అనేటువంటి దాని గురించి మనం మాట్లాడదాం. మనిషి కోరికలు అనంతం, దానికి ఒక అంతం అనేది లేదు. విపరీతమైనటువంటి కోరికలు ఒకదాని తర్వాత మరొకటి వస్తూనే ఉంటాయి. అయితే ఈ కోరికల్లో కొన్ని తీర్చుకోగలుగుతాం, కొన్నిటిని తీర్చుకోలేం, కొన్నిటిని మధ్యలోనే విడిచిపెడతాం, కోరికలను మార్చుకుంటూ ఉంటాం. ఇవన్నీ కూడా మనిషి జీవితంలో జరిగేటటువంటి అంశాలు. ఏదైతే కోరిక బలంగా మనం కోరుకుని దాన్ని ఒక జీవిత లక్ష్యంగా మలుచుకొని నిరంతరం అది సాధించడం కోసం ప్రయత్నం చేస్తామో అదే మన లైఫ్ గోల్గా మనం చెప్తాం. ఆ లక్ష్యాన్ని సెట్ చేసుకోవటం, ఆ సెట్ చేసుకున్నటువంటి లక్ష్యాన్ని సాధించుకోవడం కోసం మైండ్ని కూడా ట్యూన్ చేసుకొని మైండ్ సెట్టింగ్ కూడా చేసుకుని ఎవరైతే నిరంతరం ప్రయత్నం చేస్తారో వాళ్ళు విజయాన్ని సాధించగలుగుతారు. చాలామంది చేసేటటువంటి పొరపాటు ఏంటంటే, కోరిక ఉంటుంది, కానీ ఆ కోరికని సాధించుకునేటువంటి ప్రయత్నాలు మాత్రం ఆశించిన స్థాయిలో లేకపోవడం వల్ల విఫలమవుతూ ఉంటారు. దానికి కారణం అది సాధించగలనా అనేటువంటి ఒక భయం, నాలో అంత శక్తి సామర్థ్యాలు ఉన్నాయా అనేటువంటి ఒక సెల్ఫ్ డౌట్, మీ మీద మీకు ఉన్నటువంటి అపనమ్మకం మనని అది మొదలు పెట్టడానికి కూడా ముందుకు వెళ్లకుండా అడ్డుకునేటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉంటాం. ఎవరైతే కలలు కంటారో ఆ కలల్ని సాకారం చేసుకోవటానికి వెంటనే ప్రయత్నం ప్రారంభిస్తారో అటువంటి వాళ్ళు విజేతలుగా నిలుస్తారు. ఆ ప్రయత్నం కూడా ఏదో సాదాసీదాగా మొదలెట్టడం కాదు, నిరంతర ప్రయత్నం. ఎక్కడైనా ఓటమి ఎదురైతే, ఎక్కడైనా సమస్య వస్తే, ఇబ్బంది వస్తే దాన్ని కూడా అధిగమిస్తూ పట్టుదలతో నిరంతరం ఎవరైతే ప్రయత్నం చేస్తారో వాళ్ళు విజయాన్ని సాధిస్తారు. ఇటువంటి వ్యక్తుల యొక్క ఆలోచన ధోరణి ఎలా ఉంటుందని అంటే, ఏదైనా ఒక అపజయం ఎదురైతే ఈ లక్ష్యాన్ని చేరుకునేటువంటి క్రమంలో దాన్ని జస్ట్ ఒక చాలా సింపుల్గా తీసుకొని దాన్ని ఛాలెంజ్గా తీసుకొని మరొక ప్రయత్నం చేసి విజయం సాధించే దిశగా ముందుకు వెళ్ళేటటువంటి వ్యక్తులై ఉంటారు. మనకు తెలుసు, అపజయం అనేది విజయానికి వ్యతిరేక పదం అని మనం అనుకుంటాం, కానీ అది చాలా తప్పు. సక్సెస్కి ఫెయిల్యూర్ ఆపోజిట్ వర్డ్ కాదు. ఫెయిల్యూర్ అనేది విజయంలో ఒక భాగం మాత్రమే అని భావించగలిగి అటువంటి యాటిట్యూడ్తో కనుక ముందుకు వెళ్ళగలిగితే ఖచ్చితంగా మనం విజయాన్ని సాధించగలుగుతాం. విజయం సాధించినటువంటి వ్యక్తులకి, అపజయం పొందినటువంటి వ్యక్తులకి ఏంటి తేడా అని కనుక ఒకసారి మనం ప్రయ చూస్తే నిరంతర ప్రయత్న లోపమే కనిపిస్తుంది.
విజయం సాధించడానికి తెలివితేటలు పెద్దగా అవసరం లేదు. మనం చేస్తున్నటువంటి పని మీద శ్రద్ధ, అది సాధించాలనేటువంటి కసి, నిరంతర ప్రయత్నం, పట్టుదల ఏదైతే ఉందో, పట్టుదల అని అంటే ఎక్కడైతే మనం నిరాశ నిస్పృహలతో వెనకడుగు వేసేటటువంటి సమయంలో కూడా మళ్ళీ తిరిగి లేస్తామో అది పట్టుదల అని అంటే. అంతేగాని పట్టుదల అని అంటే అర్థం ఏంటంటే సాధించడం అని కసిగా అనుకోవడం మాత్రం కాదు. పడిపోతున్నటువంటి సమయంలో తిరిగి నిలబడగలగాలి అనేటువంటి ఒక స్ఫూర్తి పొందడమే పట్టుదల. సాధారణమైనటువంటి సమయంలో అంతా సవ్యంగా జరిగిపోతుంటే పట్టుదల గురించి ఎక్కువ మాట్లాడాల్సిన అవసరం లేదు. ఎక్కడైతే సమస్య ఉందో, ఎక్కడైతే ఇబ్బంది ఉందో, ఎక్కడైతే అడ్డంకులు వచ్చాయో, లేదా ఎక్కడైతే నీ నైపుణ్యాలు సరిపోవట్లేదో, ఇంకా నైపుణ్యాలు పెంచుకునేటువంటి అవసరం ఉందో అక్కడ నువ్వు నిలబడమే పట్టుదల కింద మనం భావించాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి కలలు కనడం కాదు, ఆ కలల్ని సాకారం చేసుకోవటం కోసం నిరంతర ప్రయత్నం అనేది చాలా అవసరం. ఈ నిరంతర ప్రయత్నానికి ఆత్మవిశ్వాసం తోడవాలి. నువ్వు బలవంతుడు అనేటువంటి విషయం నీకు తెలియాలి. నువ్వు ఎప్పుడైతే శక్తివంతుడు అని నువ్వు భావిస్తావో అప్పుడు ఖచ్చితంగా విజయం సాధించడానికి ఒక అవకాశం అనేది ఉంటుంది. నీలో చాలా శక్తి దాగి ఉంది, కానీ దాన్ని నువ్వు ఎలా యూటిలైజ్ చేస్తున్నావు అనేది ఇక్కడ ప్రధానమైనటువంటి అంశం. మానవులందరూ కూడా సమానమే, కానీ ఒకరు నిరంతరం ప్రయత్నం చేసి విజయం సాధిస్తే ఒకరు వాయిదాలు వేస్తూ బద్ధకంతో లక్ష్యం పర్లేదులే చూద్దాంలే చేద్దాంలే చాలా సమయం ఉంది అని భావిస్తూ వెనకడుగు వేసి, లేదా తాత్కాలికమైనటువంటి సుఖాల కోసం ఆనందాల కోసం విలువైనటువంటి సమయాన్ని పాడు చేసుకుంటున్న వాళ్ళే మరి విజయాన్ని సాధించలేక అలా ఉండిపోయేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి కలలు కనండి, కలలు ఉంటేనే ఎదుగుదల ఉంటుంది. అంతేగాని స్తబ్దుగా ఉండిపోయి నాకు ఏ కోరికలు లేవు, నేనేమి ఆశించట్లేదు, నా జీవితం ఎలా ఉంటే సరిపోతుంది అని కంఫర్ట్ జోన్లో కనుక ఎవరైనా ఉండిపోతే వాళ్ళ జీవితాల్లో పెద్దగా ఎదుగుదల అనేది ఉండదు. ఎవరైతే కంఫర్ట్ జోన్ విడిచిపెట్టి తనలో ఉన్నటువంటి ఆ నైపుణ్యాన్ని వెలికి తీయాలనేటువంటి తపన కసి ఉండి చిన్న చిన్న త్యాగాలకి సిద్ధపడి ముందుకు వస్తారో, నిరంతరం శ్రమిస్తారో, పరిశ్రమిస్తారో వాళ్ళు ఖచ్చితంగా విజయాన్ని చేరుకోగలుగుతారు. కాబట్టి ఇప్పుడు ఉన్నటువంటి యువత ఒకసారి ఆలోచన చేయండి, మన గోల్ ఏంటి, మనం ఏం చేయాలనుకుంటున్నాం, ఎలా ఎదగాలనుకుంటున్నాం అనేటువంటి ప్లానింగ్ చాలా అవసరం. చాలామందికి లక్ష్య నిర్దేశం లేదు, ఏం చేస్తున్నారో, ఏం చదువుతున్నారో, ఎక్కడికి వెళ్ళాలో అనేటువంటి ఆలోచన లేదు. ఇప్పటికైనా పోయిందేం లేదు. యువత ఒకసారి ఆలోచన చేయండి, నేను నా జీవిత లక్ష్యం ఏంటి, నేను ఏం చదవాలనుకుంటున్నాను, ఏం చదివి ఏం సాధించాలనుకుంటున్నాను, సమాజంలో నేను ఏ స్థాయిలో ఉండాలని కోరుకుంటున్నాను, డబ్బు ఎంత సంపాదించాలనుకుంటున్నాను, గౌరవం ఎంత పొందాలనుకుంటున్నాను, ఇటువంటి లక్ష్యాలను కనుక మనం నిర్దేశించుకుంటే ఖచ్చితంగా నువ్వు అనుకున్న దానికి విజయం సాధించగలుగుతావు. మనిషికి విజువలైజేషన్ చాలా అవసరం.
భవిష్యత్తు గురించి నీకంటూ ఒక క్లియర్ ఇమేజ్ ఉండాలి, ఒక పిక్చర్ ఉండాలి. ఎప్పుడైతే నువ్వు అది ఊహించుకుంటావో, ఆ స్థాయికి వెళితే నీకు దక్కేటటువంటి గౌరవం ఏంటో, నీ మర్యాద ఏంటో, లేదా నువ్వు డబ్బు సంపాదిస్తే ఏ విధమైనటువంటి జీవితాన్ని గడపాలనుకుంటున్నావో ముందుగానే ఊహించుకుంటేనే కానీ నువ్వు ముందుకెళ్ళలేని పరిస్థితి. కాబట్టి మనిషి ఎప్పుడైతే లక్ష్యాన్ని నిర్దేశించుకున్నావో ఖచ్చితంగా కావాల్సినటువంటి క్రమశిక్షణ నీకు వస్తుంది, సమయపాలన వస్తుంది, నిరంతరం కూడా నువ్వు మారేటటువంటి ప్రయత్నం జరుగుతూ ఉంటుంది. ఆ లక్ష్యం సాధించాలి అని అంటే నిన్ను నువ్వు మార్చుకోవాలి, నిన్ను నువ్వు మలుచుకోవాలి, నిన్ను నువ్వు చెక్కుకోవాలి. ఆ చెక్కుకునేది ఎప్పుడు వస్తుంది? నీ లక్ష్యాన్ని బట్టి. ఏ విధమైనటువంటి లక్ష్యం పెట్టుకున్నావో, ఏ విధమైనటువంటి నైపుణ్యాలు పెంచుకోవాలో, ఏం నేర్చుకోవాలో, ఏం చదవాలో అవన్నీ కూడా అప్పుడే నీకు తెలిసేటటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి గుంపులో ఒకలా కాకుండా, అందరితో పాటు నేను అనే ఉద్దేశం కాకుండా, నువ్వు కూడా గుంపులో నీకంటూ ఒక ప్రత్యేకత ఉండాలి. వందలో ఒకడిగా కాదు, నేనంటూ ఒకడిని అనేటువంటి ఆలోచన ధోరణితో ముందుకు వెళితే ఖచ్చితంగా నువ్వు విజయాన్ని సాధించగలుగుతావు. కాబట్టి కోరికలు కనండి, కలల్ని నిజం చేసుకోవటానికి నిరంతరం ప్రయత్నం చేయండి. ఎవరైతే ప్రయత్నం చేస్తారో వాళ్ళే విజయం సాధిస్తారు. ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకోండి, ప్రయత్నం చేసిన వాళ్ళందరూ విజయం సాధిస్తారో లేదో తెలియదు, కానీ విజయం సాధించాలంటే మాత్రం ఖచ్చితంగా ప్రయత్నం చేయాలి. ప్రయత్నం లేకుండా ఏ విజయం కూడా మనం పొందలేం. కాబట్టి ఈ విషయాలన్నింటినీ దృష్టిలో పెట్టుకొని కలలు కని వాటిని సాకారం చేసుకోవటానికి సాధ్యమైనంత త్వరగా సాకారం చేసుకోవడానికి నిరంతరం ప్రయత్నం చేసి విజయం సాధిస్తారని ఆశిస్తూ, ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's Gandhigiri YouTube channel.